Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు నేను బాయిల్డ్ ఎగ్ తోటి ఒక మంచి స్నాక్ చేస్తున్నానండి. చాలా హెల్తీ స్నాక్ అనమాట ఇది. మనం నార్మల్గా ఈవినింగ్ స్నాక్స్ అనగానే బజ్జీలు, పునుగులు ఇలా తింటుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఎగ్ తోటి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. 3 are 4 ఎగ్స్ని ఇట్లా మంచిగా బాయిల్ చేసి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వీటిని సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొంతమంది పిల్లలకి ఎల్లో ఇష్టం ఉండదు కదండి, ఎల్లో పార్ట్ని మీరు తీసేసైనా కూడా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం ఎల్లో కూడా కట్ చేస్తున్నానండి. ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి నార్మల్గా స్నాక్స్ అనగానే ఈవినింగ్ టైంలో బజ్జీలు, పునుగులే గుర్తొస్తాయి కదా, అలా కాకుండా ఒకసారి ఇలా హై ప్రోటీన్ ఉండేటువంటి ఎగ్ తోటి ఈ స్నాక్ ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇది. ఇలా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి పీసెస్ అన్నీ. తర్వాత ఇందులో మన టేస్ట్ తగినంత కారం, సాల్ట్, కొంచెం ధనియాల పొడి అండ్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలండి. మీరు వద్దు అంటే ఆనియన్స్ స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఆనియన్స్ వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇవన్నీ వేసి నేను ఒకసారి మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఇంట్లో స్నాక్స్ తినడానికి ఏం లేనప్పుడు ఒకసారి ఎగ్స్ తోటి ఇలా ట్రై చేసి చూడండి. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది అనమాట. పిల్లలకి రొటీన్గా తినే స్నాక్స్ కాకుండా ఇది కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇలా సర్వ్ చేసుకొని పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారండి. అంతే, చాలా సింపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.